Warangal నగరంలోని ఎంజీఎం ఆసుపత్రి మార్చిలో మరో దారుణం వెలుగు చూసింది. పోస్ట్ మార్టం సిబ్బంది ఒకరి మృతదేహం బదులుగా ఇతర మృతదేహాన్ని అప్పగించారు. బంధువులు కొద్ది దూరం వెళ్ళాక మృతదేహం చూసి కంగు తిన్నారు. వెంటనే ఎంజీఎం ఆసుపత్రికి తిరిగి వచ్చి తమకు చెందిన మృతదేహాన్ని తీసుకువెళ్లారు. నగరంలోని కాకతీయ వైద్య కళాశాలకు సంబంధించిన మార్చురీలో స్టేషన్ ఘన్పూర్ మండలం తానేదార్ పల్లకి చెందిన రాగుల రమేష్ భార్యతో గొడవపడి పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. భీమదేవరపల్లి మండలం వంగర గ్రామానికి చెందిన పరమేశ్వర్ గాయంతో ఎంజీఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. పంచనామా అనంతరం పోస్ట్ మార్టం చేసిన సిబ్బంది పరమేశ్వర్ మృతదేహానికి బదులుగా రమేష్ మృతదేహాన్ని బంధువులకు అప్పగించారు. మృతదేహం తమది కాదని వారి మృతదేహాన్ని తీసుకెళ్లారు. దీంతో కొద్దిసేపు రమేష్ బంధువులు ఎంజీఎం ఆసుపత్రి వద్ద ఆందోళన దిగారు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. తిరిగి మరో బులెటిన్లో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి.